రుద్రాయ ఈ శివలింగము ఇక్కడ కాశీలో ముముక్షుభవన్ అస్రీ ఘాట్ దగ్గర ముముక్షుభవన్ అని హిందుస్థాన్ చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళది ఒక పెద్ద ప్రాంగణం ఉన్నది ఇక్కడ మనం మహా రుద్రం కూడా చేసి ఉన్నాం అక్షర కోటి గాయత్రి పూర్తి చేసినప్పుడు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇక్కడ మనము శివలింగ పరిస్థితి చేయడం జరిగింది దీన్ని ద్వాద జ్యోతిర్లింగ క్షేత్రాలలో కూడా మనము సంస్థ తరఫున పన్నెండు సంవత్సరాల్లో ప్రతి సంవత్సరము ఒక్కొక్క చోట ఒక్కొక్క మహారుద్రము చేసుకుంటూ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో కాశీలో చేశాం ఆ తర్వాత శ్రీశైలంలో రామేశ్వరంలో ఉజ్జయినిలో ఇత్యాది జ్యోతిర్లింగ క్షేత్రాలన్నింటిలో కూడా మహారుద్రం చేసి పదకొండవ మహారుద్రము రెండు వేల ఇరవై సంవత్సరం మార్చి నెలలో కాశీలో ముక్షుభవన్లోనే చేసి ఆ లింగాన్ని ఇక్కడే ఈ ముక్షుభవన్ ప్రాంగణంలోనే ఇరవయో తారీఖు నాడు ప్రతిష్ట చేయడం జరిగింది కాబట్టి మన సభ్యులు ఎవరున్నా ఇక్కడికి వస్తే ఈ దర్శనం చేసుకుని మీ చేతులతో మీరు నమస్తే అస్తు భగవంతుయస్వరాయ మహాదేవాగ పురుణ్ణి తురాం మృగాగ్ని కాలాయ కాలాగ్న దద్రాయణ కంఠాయం ఆయ సరేశ్వరాశాయ ఏవన్ మహాదేవా య నమహా అని ఆయనకి కనుక చెంబుడు నీళ్లు పోస్తే విశేషమైనటువంటి పుణ్యఫలం అలాగే ఇక్కడ మనము రూములు కూడా కట్టించి ఉన్నాం కేశీదాస్ ట్రస్ట్ తరఫున ఇవన్నీ కూడా ఎయిర్ కండిషన్ రూములు ఇందులో వసతి సదుపాయాలు కూడా ఉన్నాయి కావలసిన వాళ్ళు ట్రస్ట్ నెంబర్కి ఫోన్ చేస్తే ఇంకా వివరాలన్నీ కూడా అందిస్తారు అయితే చాలా రష్గా ఉంటుంది బాగా విపరీతంగా ఇక్కడ ఎప్పుడూ కూడా బిజీగా ఉంటూ ఉంటుంది కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి కనుక ముందస్తు సమాచారం తప్పనిసరి అప్పటికప్పుడు ఇక్కడ దిగి రూమ్ కావాలి అంటే దొరక్కపోవచ్చు కాబట్టి ముందుగా సమాచారం అందిస్తే ట్రస్ట్ నెంబర్కి మీకు అది కన్ఫర్మ్ చేస్తారు చేసిన తర్వాత చక్కగా ఇక్కడ ఉండవచ్చు ఇక్కడ మీ చేతులతో మీరు అభిషేకం చేసుకోవచ్చు ఈ ప్రాంగణం అంతా చూడవచ్చు ఇది ఒక పవిత్రమైనటువంటి దివ్య ప్రాంగణం ఇక్కడే సాంబే ష్రిశర్మ గారి చేతుల మీదుగా పరిస్థితి చేయబడినటువంటి శివాలయం కూడా ఇక్కడే ఉన్నది కోటిలింగాల క్షేత్రం అలాగే విశేషమైనటువంటి చుట్టుపక్కల కూడా మీకు గౌరీకుండు సంకటమోచన హనుమాన్ మందిర్ ఇదులన్నీ కూడా ఇక్కడ కనపడతాయి వాటి కూడా మీరు దర్శనం చేసుకుని విశ్వేశ్వరుడు విశాలాక్షి అన్నపూర్ణలను కూడా దర్శనం చేసుకుని తరించవలసిందిగా నేను అందరికీ సూచన చేస్తున్నాను